హోల్ ఇయర్ ఇంకా జలుబుతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. కొంతమందికి ఏమో సీజనల్గానే ఆ టైంలోనే జలుబు రావడం, ఎలా చూస్తారు మీరు ఆయుర్వేదంలో?
ఎక్కువగా బాధపడుతుండే సమస్య ఈ ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, రాత్రిపూట బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది, ఈ ముక్కు లోపల దుర్మాంసం లాంటిది పెరగడం కానీ, లేదంటే ఈ సెప్టమ్ డీవియేషన్ నుండి ఈ క్యావిటీ సక్రమంగా లేకపోవడం కానీ, లోపల పాలిప్స్ లాంటివి డెవలప్ అవడం కానీ, ఇలాంటివి ఉండడం వల్ల వాళ్ళకు నిరంతరం వేధిస్తూనే ఉంటుంది. దీనికి ఆయుర్వేదంలో మంచి పరిష్కారాలు ఉన్నాయండి, కానీ దాన్ని ఎవరూ ఆచరించడం లేదు.
Welcome to iDream media, నేను ఉదయశ్రీ. కొంతమందికి జలుబు, సైనసైటిస్, బ్రాంకైటిస్ లాంటి సమస్యలు ఎప్పటికీ ఉంటాయి. కొంతమందికి సీజనల్గా వస్తూ ఉంటాయి జలుబు సంబంధించి కానీ దగ్గు ఇలాంటివి. ఇలాంటి వాటికి శాశ్వత పరిష్కారం ఆయుర్వేదంలో చాలా చక్కగా ఉంది అని అంటున్నారు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు. అమృతం ఆయుర్వేదం హాస్పిటల్ నుంచి మన స్టూడియోకి వచ్చారు. మరి ఆయనతో మాట్లాడి ఎటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి ఆయుర్వేదంలో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అమ్మా. నమస్తే
ఓకే సార్, రెండు రకాల పేషెంట్స్ని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఏమో ఎప్పటికీ ఇయర్ హోల్ ఇయర్ ఇంకా ఫ్రీక్వెంట్గా వాళ్ళకు వస్తూనే ఉంటాయి, జలుబుతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. మైగ్రేన్ అంటారు, సైనసైటిస్ అంటారు, బ్రాంకైటిస్ అంటారు. సో ఇట్లా ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి ఏమో సీజనల్గానే వర్షాకాలం వచ్చిందనుకో ఆ టైంలోనే జలుబు రావడం, అప్పుడప్పుడు రావడం చూస్తూ ఉంటాము. సో ఈ రెండు రకాల వాళ్ళని ఎలా ఎలా చూస్తారు మీరు ఆయుర్వేదంలో?
ఇప్పుడు కొంతమందికి సీజనల్గా మాత్రమే వస్తుంది, కొన్ని రోజుల తర్వాత కంటిన్యూగా ఉంటుంది, దానికి ఇంకా సీజన్ అనేది లేదనమాట. ఇలా ఉండే వాళ్ళు ఉంటారు. ముఖ్యంగాను ఎక్కువగా బాధపడుతుండే సమస్య ఈ ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, జలుబు, ఇంకోటి ఏంటంటే రాత్రిపూట బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది. ఒక్కొక్కసారి వాళ్ళకు కొంచెం దుమ్ము ఇలాంటివి ఏమైనా ఫ్యాన్ వేసినా, ఏసీలోకి వెళ్ళినా ఆ డస్ట్ అలర్జీస్ అని, డస్ట్ అలర్జీ ఉందని, ఆ తర్వాత వాళ్ళకు ఆయాసం తొందరగా వచ్చేస్తుండడం, ఇంకా ఈ మైగ్రేన్ అంటే మొత్తం తలనొప్పి రావడం, ఈ ముక్కు ఈ యొక్క మొత్తం ముఖం భాగంలో నల్లబడిపోతుండడం, స్కిన్ అంతా ముఖ్యంగా ఈ ఫ్రంటల్ ఏరియాలో కూడా నల్లబడిపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ముఖ్యంగా మనకి ఇక్కడ బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్వాస వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటేనే ఆ వ్యక్తి ఆరోగ్యకరంగా జీవిస్తాడు. ముందు శ్వాస వ్యవస్థలో సమస్యలు ఉన్నట్టయితే అతనికి ప్రతిరోజు ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది. రాత్రి పడుకున్నప్పుడు పొద్దునే నిద్ర లేస్తానో లేదో అనే డౌట్ ఉంటుంది. ముక్కు పట్టేస్తే ఆడకపోతే ఎక్కడ ఏమవుతుందో, ఊపిరాడకపోతే ఏమవుతుందో అని చాలామంది భయపడుతూ జీవిస్తుంటారు. కొంతమంది అస్తమానం ఇంకా మందులు వేసుకోవడం, రెగ్యులర్గా రకరకాల మందులు మనకు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఆధునిక వైద్య విధానం మనకు వీటికి చాలా రకాల మందులు తీసుకొచ్చి పెట్టింది. సో ఇవన్నీ తాత్కాలికంగా ఉపశమనిస్తున్నాయే తప్ప శాశ్వత పరిష్కారం ఇవ్వడం లేదు.
దానితో పాటు ఇవి లాంగ్ టైం వాడినట్టయితే వాళ్ళకి ఇతర అనారోగ్య సమస్యలు కూడా డెవలప్ అవుతున్నాయి. ప్రస్తుత జీవన విధానంలో ఇక్కడున్న మనకున్న పొల్యూషన్లో ఆహార విధానము, జీవన విధానం సరిగా లేక చాలామందికి ఈ రోగాలు వందలో ముప్పై నుంచి నలభై మంది దాకా బాధపడుతుండే వాళ్ళు ఉన్నారు. అంటే కొద్ది చిన్నగానో పెద్దగానో. సాధారణంగా అయితే ఆరోగ్యవంతులకి ఎవరికైనా సరే ముక్కులో కఫం కారడం, ముక్కు పట్టేయడం అనేది ఉండదు. అసలు జలుబు చేయడము, ముక్కు కారడం అనేది ఉండకూడదు.
ఒక్కసారైనా వచ్చి వెళ్ళాలి అంటే
అది ఎప్పుడైనా వాళ్ళ ఆహారము ఏదో బయట వాటరో లేకపోతే ఫుడ్ ఏదైనా తేడా, వర్షంలో తడవడం, ఇతర వాతావరణంలోకి వెళ్ళడం, అది తాత్కాలికంగా వచ్చేళ్ళేది. అది ఎప్పుడైనా ఉండొచ్చు. కొంతమందికి రెగ్యులర్గా చీదుతూనే ఉంటారు, రెగ్యులర్గా ఇబ్బంది పడుతుంటారు.
ఇలా స్నానం చేసి వచ్చి కూడా తుమ్ముతూనే ఉంటారు, కంటిన్యూస్ గా తుమ్ముతూ ఉంటాయి వాళ్ళకి.
అవును, ఇది వాళ్లకు లోపల ఈ ముక్కు లోపల దుర్మాంసం లాంటిది పెరగడం కానీ, లేదంటే ఈ సెప్టమ్ డీవియేషన్ నుండి ఈ క్యావిటీ సక్రమంగా లేకపోవడం కానీ, లోపల పాలిప్స్ లాంటివి డెవలప్ అవడం కానీ, లేదా అలర్జీ ఎక్కువగా ఉండి ఆ అలర్జీ వల్ల బ్లడ్లో వాళ్ళకు A I G levels, I E G I E C levels బాగా ఎక్కువ ఉండడం కానీ, ఇలాంటివి ఉండడం వల్ల వాళ్ళకు ఈ సమస్య నిరంతరం వేధిస్తూనే ఉంటుంది.
ఓకే,
పోనీ దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం ఉందంటే ఇప్పటిదాకా అయితే లేదని చెప్పొచ్చు. ఇక్కడ ఇది రావడానికి కారణాలు ఏంటి అని మనం తీసుకున్నట్లయితే ఆహారము, జీవన విధానం ప్రధాన కారణం అవుతుంది. చాలా రకాల రోగాలకు ఆహారము, జీవన విధానమే. అయితే దీనికి ఆయుర్వేదంలో మంచి పరిష్కారాలు ఉన్నాయండి, కానీ దాన్ని ఎవరూ ఆచరించడం లేదు. ఇప్పుడు మనం ఒక రొటీన్ ఫుడ్ని, రొటీన్ లైఫ్కు అలవాటు పడిపోయాం. అయ్యేవో ఈరోజు ఉదయం మనకి ఏముంది, ఇడ్లీ ఉందా, దోశ ఉందా, పూరి ఉందా, తినేసి వెళ్ళడం, మధ్యాహ్నం ఏదో లంచ్, సాయంత్రం అయితే చపాతి, అలా. అంటే వీళ్ళు సీజనల్గా ఎలాంటి సమస్యలకు శరీరాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, ఎలా ఇమ్యూనిటీ పెంచుకోవాలి, మనకి ఇలాంటి రోగాలు ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఎవరు గమనించడంలా. కేవలం ఆ సమస్య వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు పరిష్కారం వెతుకుతున్నారు. చాలా వరకు అందరూ తాత్కాలిక పరిష్కారమే వెతుకుతున్నారు. మరి రోజు ఇలాంటి సమస్య బాధపడకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే ప్రశ్న వాళ్ళకి ఎప్పుడు తెల తలెత్తదు. ఇక చివరికి నీ జీవితం ఇంతే అని ఎప్పుడైనా ఎవరైనా డాక్టర్ తెలిస్తే మళ్ళీ అలా మందులు వాడుతూనే ఉంటారు. అయితే ఈ సమస్యతో ఇక బాధపడాల్సిన అవసరం లేదు అని నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ ముక్కులో పెరిగిన దుర్మాంసాన్ని కానీ, అంటే పాలిప్స్ అని చెప్పేవా కానీ, లేదంటే మ్యూకోజల్ థిక్నింగ్ అని అంటారు, అంటే లోపల ఉన్న మాంసం ఇంకా ఎక్కువ పెరగడం, టర్బినేట్స్ అని ఉంటాయి లోపల, అవి బాగా లావ్ అయిపోయి హైపర్ట్రోఫీ అంటారు. సో వీటన్నిటికీ ఇప్పటిదాకా ఈ సమస్య బాతో ఉంటే ఒక ఈఎన్టీ డిపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు ఓన్లీ సర్జరీ చేస్తారు. కానీ సర్జరీతో పరిష్కారం అవుతుందా అంటే అవ్వడం లేదు.
ఇక ఆయుర్వేదంలో ఇవన్నీ కాలేకపోయినప్పుడు ఆయుర్వేదానికి వస్తున్నారు. వస్తే వాళ్ళకు రకరకాల మందులు, ముఖంలోకి అదే ముక్కులోకి డ్రాప్స్ వేసుకునేవి, కొన్ని నస్యకర్మ చికిత్స అని అంటాం. అంటే రోజు ముక్కుని క్లీన్ చేసుకోవడం, ఈ విధానం. ఈ నస్యకర్మ చికిత్స అనేది వైద్య చికిత్స కాదు, ఇది నిత్య జీవితంలో మనం రోజు చేయాల్సింది. మనం రోజు బ్రష్ పెట్టి నోటిని అంటే పేస్ట్ పెట్టి ఎలా శుభ్రం చేసుకుంటామో ముక్కును కూడా ఈ నస్యకర్మ చికిత్స ఏదో తైలంతో కానీ ఏదైనా ఘృతం అంటే నెయ్యితో కానీ వేసి మనం ముక్కును చికిత్స క్లీన్ చేసుకోవాలి. కానీ ఇది ఎవరు చేయడం లేదు. అందుకని వాళ్ళకి ఏదో ఒక వయసులో ఈ సమస్య వస్తుంది. అంటే అది పెద్దవాళ్ళ వయసు ఇచ్చిన తర్వాత అయినా కూడా రావచ్చు. తర్వాత ఏం జరుగుతుందనంటే ఇంకా ఇది సివియర్ అయిపోతే అస్తమా కానీ, సిఓపిడి కానీ, ఐఎల్డి లాంటి డిసీజెస్ కూడా కారణమవుతున్నాయి. అంటే అవి రావడానికి ఇతర కారణాలు ఉన్నా కూడా ఈ సైనసైటిస్ కానీ అలర్జిక్ రైటిస్ కానీ ఉండడం కూడా ఒక కారణమే. అందుకని దీన్ని ప్రారంభంలో ఉన్నప్పుడే పరిష్కరించుకోగలిగితే ఒక ఉత్తమమైన పరిష్కారం. దీనికి ఆయుర్వేదంలో ఉండేది ఏంటంటే మొదట నస్యకర్మ చికిత్స చేసుకోమని చెప్తాము. దాంతో పరిష్కారం రాలేకపోతే మందులు కొన్ని వాడమంటాం. మందులు వాడినా మాకు పరిష్కారం రావట్లేదు, సమస్య అవుతుందని అంటే ఆయుర్వేదంలో ఫైనల్గా ఒక చికిత్స చెప్పింది, క్షారకర్మ చికిత్స అని. ఇది ఒక ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ని తీసుకొని వాటిని కొన్ని వాటి యొక్క సమ్మేళనం అంటే కొన్ని రకాల ద్రవ్యాలు అంటే ఇతర రకరకాల ప్లాంట్స్ ఎక్స్ట్రాక్ట్స్ని తీసుకొని దాన్ని కలిపి వాళ్ళకు ఒక పేస్ట్ లాంటిది తయారు చేసి దాన్ని ముక్కులో ఎక్కడైతే అక్కడ ఉన్నదో ఆ భాగంలో అప్లై చేయడం. ఈ అప్లై చేస్తే దాంతో వాళ్ళకి ఏమవుతుందనంటే అది మొత్తం దాంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ అంతాను తీసివేసి అది ఆ యొక్క దుర్మాంసం ఏదైతే పెరిగిందో దాన్ని అంతాను దానికి బ్లడ్ సప్లై ఆపేస్తుంది. బ్లడ్ సప్లై ఆపేసిన తర్వాత అవన్నీ మొత్తం ఆ ఉండలు ఉండలుగా ముద్దల్లాగా బయటకు వచ్చి పడిపోతాయి.
ఓకే,
ఇది సహజ సిద్ధంగా జరిగే ప్రక్రియ.
అంటే ఇది మీ దగ్గరకు వస్తే మీరు చేస్తారా?
మేము చేస్తున్నామండి.
ఓకే,
ఇది ఎవరు ఎక్కువగా చేయటం లేదు.
ఓకే,
చా ఇప్పుడు వేరే డాక్టర్ ఎక్కడో కొన్ని చోట్ల తమిళనాడులో ఒకటి రెండు చోట్ల, కేరళలో ఒకటి రెండు చోట్ల చేస్తున్నారు. ఇది నేను రకరకాలుగా శోధన చేసి ఇలా తెలుసుకోవడం అకాడమిక్ గాను, తర్వాత మాకు వచ్చిన ఒక ట్రెడిషనల్ నాలెడ్జ్, గురువుల పరపరంగా వచ్చిన విధానంతో తీసుకుని చేస్తున్నాం. అది గడ్డల్లాగా మాంసం అంతా వచ్చి పడిపోతుంది. అయితే ఈ చికిత్సను చాలా కాలం నుంచి ఒక పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అయితే ఈ మధ్య దీనికి గతం ఒక ఈ రెండు సంవత్సరాల్లో కొంచెం బాగా ప్రచారం జరిగింది. దీంతో చాలామంది వచ్చారు. వాళ్ళు చాలామందికి చేసాం, చాలామందికి చాలా బాగైంది. కానీ సమ్మర్లో చేసిన వాళ్ళకు కొంచెం అంటే ఎండాకాలంలో ఈ ట్రీట్మెంట్ చేయకూడదు.
ఓకే,
వీలైతే ఎండాకాలం ఒకవేళ చేయాల్సి వస్తే వాళ్ళకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి కొంతమందికి ఇబ్బంది అయితే దానివల్ల మాకు ఈ చికిత్స సమ్మర్లో చేయకూడదు అనేసే విషయం కొంచెం అర్థం అవడం, వాళ్ళకు కూడా ఆ జాగ్రత్తలు మేము చెప్పలేకపోవడం లేదా వాళ్ళు ఆచరించకపోవడం కూడా ఉంటాయి.
ఆపేసి. ఓకే.
కొంతమందికి మీరు ఎక్కువగా బయటికి వెళ్ళకూడదు. అంటే ఎండల ఎండ వాతావరణంలో తిరగకూడదు.
హ్మ్.
ఆ ఎండ వాతావరణంలో ఎవరైతే తిరిగారో వాళ్ళందరికీ కూడా సరిగా పరిష్కారం జరగదు.
ఓకే.
అక్కడ చెడు మాంసం కన్నా మంచి మాంసం కూడా కొంత వచ్చేస్తూ వచ్చేసే అవకాశం ఉంటుంది.
ఊడిపోద్ది. ఓ, చాలా జాగ్రత్తగా చేయాలి.
జాగ్రత్తగా చేయాలి.
ఆ!
ఇంకా మిగతా సీజన్లో అంటే ఇక మనకు రైనీ సీజన్ అంటే వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు దాకా ఈ మూడు ఋతువుల్లో బాగా చేయొచ్చు అనమాట.
హ్మ్. వింటర్‌లో. ఆ!
అంటే అప్ టు జనవరి ఫిబ్రవరి దాకా.
ఓకే. హ్మ్.
సో ఈ ఈ చికిత్స చేస్తే వాళ్ళకి అసలు మళ్ళీ ఈ సమస్య ఉండడం లేదు.
హ్మ్. మళ్ళీ రాదు ఇన్ ఫ్యూచర్‌లో కూడా మళ్ళీ రాదు.
చాలామంది ఫ్యూచర్లో కూడా డెవలప్ కావట్లేదు.
ఓకే. దీనివల్ల ఇప్పుడు బ్రాంకైటిస్, సైనసైటిస్ అన్నీ తగ్గిపోతాయా?
సైనసైటిస్, అలర్జిక్ రైనైటిస్ ఇవన్నీ అంత బ్రీతింగ్ ఇష్యూస్, ఫ్రీక్వెంట్ కోల్డ్ ఇవన్నీ తగ్గిపోతాయి.
ఆ! ఆ! ఓకే.
ఇంకా వాళ్ళకి లంగ్స్ డ్యామేజ్ అయిన స్థాయికి వెళ్ళిపోయి ఉంటే అప్పుడు దానికి వేరే మందులు ఇవ్వడం, మందులు వాడుకోవడం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఇంకొంచెం సివియర్ కండిషన్.
హ్మ్.
ఒక్కొక్కసారి దానికి ఆధునిక వైద్యం సపోర్ట్ కూడా తీసుకోవాల్సి రావచ్చు.
హ్మ్.
ఎందుకంటే అది ఇంకా సివియర్, వాళ్ళకి ఇంకా ఇంకా వేరే చేసుకోని పరిస్థితి ఉండదన్నమాట.
ఓకే. ఇది పిల్లలైనా, పెద్దలైనా, మా ఏజ్ పైబడ్డ వాళ్ళు ఎవరైనా చేయించుకోవచ్చా?
ఎవరైనా అంటే కనీసం ఒక పదేళ్ళు దాటి ఉండాలి పిల్లలకైతే.
ఓకే. ఆ!
కొంతమందికైతే ఒక ఒక నా దగ్గరికి ఒక పదేళ్ళ అబ్బాయి వచ్చాడు.
ఆ!
అతనికి రెండు ముక్కుల్లోనూ ఎంత పెరిగిందంటే అతనికి సాధారణంగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి ముక్కులో గాలి పీల్చుకోవడం అనేది లేదనమాట, కేవలం నోటితోనే.
ఆ! నోట్ ఆ!
ఆ నాలుగైదేళ్ల వయసులో పెరిగినప్పుడు అతనికి బ్రీతింగ్ ఎలా తీసుకుంటారో కూడా తెలియదు. అంటే అతనికి సాధారణంగా నోరులో నోట్లోనే బ్రీతింగ్ తీసుకుంటారనే అభిప్రాయంతో ఉన్నాడనమాట.
హ్మ్. హ్మ్.
రోజు రాత్రి పడుకునేప్పుడు నోరు తెరిచే ఉండడం, అసలు ముక్కులో బ్రీతింగ్ వెళ్ళడానికి ఛాన్సే లేకుండా ఉంది.
ఆ! హ్మ్.
అలాంటి వాళ్ళు ఎక్కడో బెంగళూరు నుంచి వచ్చారు. వస్తే వాళ్ళకు ట్రీట్ చేశాం, పదేళ్ళ అబ్బాయికే ట్రీట్ చేస్తే చాలా బాగా అయింది, చాలా బాగా తగ్గిపోయింది కూడా.
హ్మ్. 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 హుహు. ఓకే.
అంటే అందుకని ఒకవేళ మరీ తప్పని పరిస్థితుల్లో ఉంటే ఏడెనిమిదేళ్ల వయసులో కూడా కొంతమందికి చేయొచ్చు.
హ్మ్. హ్మ్. చేస్తారు. ఆ!
పదేళ్ళు పైబడి ఉంటే మంచిది.
హ్మ్.
ఇక ఈ ఆహారము, జీవన విధానం కూడా సరిగా లేకుండా ఉండడం వల్ల చాలామందికి కొత్తగా కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ చికిత్స క్షారకర్మ అనేది వీళ్ళకు మంచి పరిష్కారం అని చెప్పొచ్చండి.
ఫిఫ్టీ ప్లస్ ఉన్నవాళ్ళు, ఫిఫ్టీ, సిక్స్టీ ప్లస్
ఎవరైనా ఇంకా అది ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళకు కూడా చేశాం.
వాళ్ళకి అదర్ ఏమైనా డిసీజెస్, డిసార్డర్స్ ఉంటే?
ఏవైనా ఏ వ్యాధి ఉన్నా కూడా చేసుకోవచ్చు అండి. షుగర్, బీపీలు, అస్తమాలు ఉన్నా కూడా వాటిని కంట్రోల్లో ఉంచుకొని, థైరాయిడ్ లాంటివి ఏమైనా ఉంటే వాటికి తగిన మందులు వేసుకుంటూ ఇది ఈ చికిత్స చేసుకోవచ్చు అండి.
ఆ! ఓకే. క్షారకర్మ. ఆ!
దీనివల్ల చాలామందికి ఇంకోటి ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
అవును.
వాళ్ళకి సరిపోయినంత ఇమ్యూనిటీ లేకపోయినా, లోపల ఇన్ఫెక్షన్ ఉన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి తగిన ఔషధాలు ముందే ఇచ్చి తర్వాత వాళ్ళకు వాళ్ళకు చికిత్స చేయడానికి అనుకూలంగా ఉన్నప్పుడు ఆ సమయంలో వాళ్ళకి చికిత్స చేయొచ్చండి.
హ్మ్. ఓకే. కొన్ని సంవత్సరాల నుంచి కూడా బాధపడుతున్న వాళ్ళు ఉంటారు గదా!
ఉన్నారండి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళుగా బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళ కెరీర్ పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇంక అసలు దీంతో ఇబ్బంది పడుతూ ఇంకా ఏ మనం ఇంతే, మన జీవితం ఇంతే అని ఉన్నవాళ్ళు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కొంతమందికి అయితే సూసైడల్ టెండెన్సీ కూడా ఉందన్నమాట.
ఆ! హ్మ్. ఓహ్!
ఓ ఇది ఎంత ఎంతకాలం బతుకుతాము, ఎంతకాలం ఇలా ఇబ్బంది పడతాం అనేసి చాలామంది ఫోన్ చేసేటప్పుడు మీ దగ్గర కరెక్ట్గా పరిష్కారం అవుతుందో లేదో చెప్పండి, కాకపోతే నేను చచ్చిపోదాం అనుకుంటున్నా, కాబట్టి మీరు ఆ, నాకు బాగా పరిష్కారం అవుతుందనంటేనే నేను ధైర్యంగా చేయించుకుంటాను అన్న వాళ్ళు, చివరికి కొంతమంది క్యాన్సర్స్ తయారైన వాళ్ళు కూడా ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంతో నాజల్ స్పర్ అని అంటారు, బోని స్పర్ అని, అలాంటివి కూడా డెవలప్ అయిపోతుంటాయి. సో ఇది రకరకాలుగా ఉంటుందండి. అంటే అందరికీ ఒకే విధంగా ఉండదని కాదు, వాళ్ళ యొక్క కండిషన్ బట్టి, వాళ్ళు వచ్చిన సమయంలో వాళ్ళకున్న పరిస్థితిని బట్టి వాళ్ళకి తగిన చికిత్సను అందించగలుగుతాం.
Right, thank you so much అండి, మాకు ఈ క్షారకర్మ చికిత్స గురించి తెలియజేసినందుకు. Thank you.
నమస్తే అమ్మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.